ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
Andhra Pradesh అప్పులు ఎంత? ఇదే విషయాన్ని అసెంబ్లీలో చంద్రబాబు లెక్కలు చూపించారు. అలాగే జగన్ కూడా తన లెక్కలు తాను చూపించారు. ఇద్దరి లెక్కలు సరైనవే, అందరి లెక్కలు సరైనవే. కానీ అసలు తప్పెక్కడ జరిగింది? ఎందుకు ఖజానా ఖాళీ అయిపోయింది? చంద్రబాబు లెక్కలు తప్పు అని, జగన్ లెక్కలు తప్పు అంటూ ఎత్తి చూపుకుంటూ ప్రజల్ని ఒక కన్ఫ్యూజన్ కి గురి చేస్తున్నారు. అలాగే అప్పుల గురించి రాసేది ఒకలా రాస్తూ జనాల ముందు అలాగే అసెంబ్లీలో ఇష్టం వచ్చిన రీతిలో చెప్తున్నారు. వాస్తవాలు వక్రీకరించి పత్రికల్లో ఎక్కడో ఓ మూలన చిన్న వార్తగా ప్రచురిస్తున్నారు. అయితే జగన్ దిగిపోయే నాటికి దాదాపు పది లక్షల కోట్ల అప్పుగా ఉందని చంద్రబాబు అంటుంటే, కాదు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు మాత్రమే అని జగన్ అంటున్నారు. ఇంతకు ఏది నిజమో ఏది అబద్ధమో ప్రజలకు మాత్రం సరైన క్లారిటీని ఇవ్వకుండా అంతా జగన్ చేసేశాడు, జగన్ రాష్ట్రాన్ని మరో శ్రీలంకను చేసేశాడు అంటూ అటు పవన్ ఇటు బాబు భూతద్దంలో చూపించి ఇవ్వాల్సిన ఇస్తామన్న పథకాలకు తిలోదకాలు ఇవ్వడానికి కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై నాటికి మొత్తం అప్పులు ఇన్ని అని చెప్పారు. అంటే ఈ అప్పులు మొత్తం ఒక్క జగన్ హయాంలోవే కాదు, అంతకు ముందున్న చంద్రబాబు టైంలో కూడా అప్పుతో కలిపి చూస్తే ఈ మొత్తం అన్నమాట. అంటే ఈ అప్పులో సగం గత చంద్రబాబుది, సగం జగన్ది. బహిరంగ మార్కెట్ రుణం మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు పాయింట్ ఐదు ఒకటి. అంటే ఇందులో సగం చంద్రబాబు లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు, జగన్ లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రుణాలు ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు, పద్నాలుగు వేల అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు, జగన్ పద్నాలుగు వేల అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు. చిన్న మొత్తాల పొదుపు ద్వారా పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు, చంద్రబాబు తొమ్మిది వందల రెండు పాయింట్ ఆరు ఏడు ఐదు. పిఎఫ్ మొత్తాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది, చంద్రబాబు పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు, జగన్ పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు. డిపాజిట్లు రిజర్వ్ నిధులు నలభై వేల ఏడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది, చంద్రబాబు ఇరవై వేల మూడు వందల డెబ్బై పాయింట్ ఐదు తొమ్మిది, జగన్ ఇరవై వేల మూడు వందల డెబ్బై పాయింట్ ఐదు తొమ్మిది. అంటే మొత్తం రుణాలు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి. అంటే ఇందులో చంద్రబాబుది రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు, జగన్ది రెండు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు. ఇక కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు అయితే ఇందులో చంద్రబాబు జగన్ కి సరిసమానంగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది. పెండింగ్ చెల్లింపుల మొత్తం రెండు లక్షల ఆరు వేల ఆరు వందల ఎనభై ఏడు అయితే చంద్రబాబు జగన్ సమానంగా ఒక లక్ష మూడు వేల మూడు వందల నలభై మూడు పాయింట్ ఐదు. విద్యుత్ సంస్థల నాన్ గ్యారంటీ రుణాలు ఒక లక్ష పన్నెండు వేలు అంటే చంద్రబాబు జగన్ చెరో యాభై ఆరు వేలు. మొత్తం అప్పు కలిపి పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరుంది. ఇక ఇందులో చంద్రబాబు సగం వాటా ఐదు లక్షల నలభై మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, జగన్ వాటా కూడా ఐదు లక్షల నలభై మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది. అంటే ఒకప్పటి చంద్రబాబు టైంలో పెండింగ్లో ఉన్న టిడ్కో బిల్లులు, ఉపాధి హామీ బిల్లులు, రాజధాని ప్రాంత బిల్లులు అన్నిటితో కలిపి ఇప్పుడు ఇంత భారం పెరిగింది. జగన్ అధికారం చేపట్టే సమయానికి చంద్రబాబు అప్పులు లక్షన్నర కోట్లని చెప్పింది. ఇదంతా ఒక పత్రిక రాసుకొస్తే మరో పత్రిక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి అరవై రెండు లక్షల ఎనిమిది వందల ఇరవై ఆరు అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు ఉంటే జగన్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లకు చేరాయి. అంటే జగన్ సర్కారున్న ఐదేళ్లలో అప్పులు ఏకంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లని చెప్తోంది. అంటే చాలా ఎక్కువ అప్పు చేశాడని చెప్తున్నారు. ఆ అంకెల్లో సరిగా చెప్తూనే రాసే విషయంలో మాత్రం జగన్ని దుమ్మెత్తి పోస్తున్నారు. చంద్రబాబు అప్పుల్లో సగం కూడా జగన్ అప్పులు లేవు అని చెప్పకుండా చంద్రబాబు టైంలో అప్పుల కంటే జగన్ అప్పులు ఎకబాకాయి అంటూ వక్రీకరించి రాస్తున్నారు. అయితే పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడే చంద్రబాబు ప్లాన్ లేకుండా ఎలా అమలు చేద్దామని సూపర్ సిక్స్ గురించి చెప్పారు. అప్పుడు తెలియలేదా ఆయనకు సూపర్ సిక్స్ సాధ్యం కాదని? ఇంత అప్పు ఉన్నప్పుడే సూపర్ సిక్స్ ఇస్తామన్నారు. కానీ లెక్కల ప్రకారం ఇప్పుడు అంత అప్పు కూడా లేదు. బకాయిలు కూడా కట్టాల్సింది తక్కువే. కానీ సూపర్ సిక్స్ మాత్రం అమలు ఎందుకు చేయడం లేదు అన్నదే పెద్ద ప్రశ్న. అంటే రాష్ట్ర ప్రజలకు అంకెల్లో జగన్ అప్పులు చేయలేదని చెప్తూనే సూపర్ సిక్స్ ని అడగకుండా జగన్ రాష్ట్రాన్ని నాశనం చేసేశాడంటూ చెప్పి చివరికి ఇదే అప్పును చూపించి మేము తీర్చేశాం, రాష్ట్రానికి సాంకేతికతను తెచ్చాం, అది చేశాం, ఇది చేశామని చెప్పుకుని తానే సంపద సృష్టించి ఇస్తున్నామని చెప్పుకోవడానికి చంద్రబాబు ఆడుతున్న డ్రామా ఇది. అలాగే ఐదు నెలలు మాత్రమే బడ్జెట్ పెట్టామని మొదటిసారి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఉన్న అప్పు, అంతకు ముందు కాంగ్రెస్ హయాంలో ఉన్న అప్పు కూడా బయటకు వస్తే అప్పులన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఫైనల్ గా ఏమైందంటే ఒకప్పటి కాంగ్రెస్ టీడీపీ అప్పు జగన్ ఖాతాలోకి వచ్చి జగన్ అప్పు చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేశాడు అంటూ చంద్రబాబు ఊదరగొట్టి అధికారంలోకి వచ్చారు. ఏదేమైనా కూటమి మాత్రం జగన్ నాశనం చేశాడని, వాలంటీర్ల వ్యవస్థ పెట్టి విమెన్ ట్రాఫికింగ్ కి పాల్పడ్డాడని చంద్రబాబు చెప్పి అధికారంలోకి వచ్చాయి. Please watch and subscribe for more updates Volga News.